ఒకసారి మామిడి గిరిధర్ గారి దగ్గరికి వెళ్దాం. సార్, అంతర్జాతీయంగా దౌత్యపరంగా రక్షణ రంగం అన్నీ కలిపి చూస్తే చైనాకి నిజంగా అవసరం ఉందా? అంటే 60 ఏళ్ళ తర్వాత అవసరం ఉండకపోవచ్చు, బట్ ఆ 2-3 ఏళ్లలోనే 64, 65 తర్వాత 2-3 ఏళ్లలోనే వాళ్ళు ఇన్వేడ్ చేసి అక్కడి నుంచి దాన్ని లిఫ్ట్ చేసి ఉండే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అంటే ఈ రకాల కథనాలన్నీ వస్తున్నాయి. ఇప్పుడు ఇందులో సైంటిఫిక్ యాంగిల్ అంతా శాస్త్రవేత్త నాసాకు సంబంధించి సమగ్రంగా అధ్యయనం చేస్తున్నారు సాంబశివరావు గారు చెప్పారు. సైంటిఫిక్ యాంగిల్ రేడియేషన్ ఒకవేళ రిలీజ్ అయినప్పటికీ ఆ డ్యామేజ్ అనేది చాలా వెరీ మినిమల్ ఉండి ఉండవచ్చు అనేది ఒకటి. రెండో సందేహం ఏంటంటే పర్యావరణవేత్తలు గంగా నది మూలాలకి ప్రమాదం ఏర్పడుతుంది, గంగా అక్కడే పుట్టింది అని. వీటన్నిటి మీద మీరేమంటారు?
వాసుదేవన్జీ, మీకు మీ ప్రేక్షకులందరికీ నమస్కారాలండి. అలాగే మన కో ప్యానలిస్ట్ సాంబశివరావు గారికి, పరమేశ్వర్జీకి కూడా నా నమస్కారాలండి. అంటే ఒక విషయం అండి, చైనా మన దేశంలో మన అధీనంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇంత దూరం చొచ్చుకుని వచ్చి తీసుకువెళ్ళడం అన్నది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఎందుకంటే ఇది అంత కొండ అంత ఎత్తున ఎక్కాలి, ఫస్ట్ ఎక్కడానికి పర్మిషన్ ఎవరిచ్చారు వాళ్ళకి? లోకల్ సపోర్ట్ లేని వాళ్ళు వెళ్ళలేరు. షర్పాలు ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి ఆ కొండ మీద సామాన్ తీసుకువెళ్ళగలిగినటువంటి ఎకో సిస్టమ్ లేకుండా వాళ్ళు వచ్చి దాన్ని అక్కడ వాళ్ళు ఏమి చేయనటువంటి పరిస్థితి. ఒకవేళ తీసుకున్నా మళ్ళీ వెళ్ళాలంటే మన సరిహద్దులు దాటి వెళ్ళాలి. నందాదేవి పర్వతం అనేది కంప్లీట్ గా భారత భూభాగంలో ఉంది, మన బార్డర్ లో లేదు. చాలా దూరం నడిచి రావాలి, కనీసం అంటే 100-150 కిలోమీటర్లు లోపలికి వస్తే గానీ వీళ్ళు ఈ పర్వతాన్ని వాళ్ళు ఆక్యుపై దాన్ని యాక్సెస్ చేయలేరు. కాబట్టి చైనా తీసుకుంది అన్న దాంట్లో నాకు ఎటువంటి డౌట్ లేదు, వాళ్ళేం టచ్ చేయలేదు. చేస్తే కూస్తే రెండే విషయాలు. ఒకటి, అది ఎక్కడో క్రీవేసెస్ లో పడిపోయింది, దాన్ని పట్టుకోవడం చాలా కష్టం. రెండు, ఇందాక పరమేశ్వర్జీ చెప్పినట్టు బహుశా మన వాళ్లే దాన్ని రిట్రీవ్ చేసి ఉండొచ్చు, సీక్రెట్ గా మనం ఎవరికి చెప్పకుండా మన దగ్గర ఎక్కడో పెట్టుకున్నాం, దాన్ని రివర్స్ ఇంజనీరింగ్ చేసేటువంటి ప్రక్రియ చేసాం మనం. ఈ రెండే పాసిబిలిటీ. కానీ కొన్ని ప్రశ్నలు మనం ఇప్పుడు కూడా దానికి సమాధానం మనకు దొరకట్లేదు. ఒకటి ఏంటంటే కనుక అక్కడ సడన్ గా ఉన్నట్టుండి ఈ ఘటన జరిగిన తర్వాత నీటి ప్రవాహం పెరిగింది అంటున్నారు. దాని యొక్క వేడి వల్ల ఆ గ్లేషియల్ వాటర్స్ కరగడం వల్ల నీళ్ల యొక్క ఎద్దడి పెరిగింది అని, ఫ్లాష్ ఫ్లడ్స్ ఎక్కువ వస్తున్నాయని చెప్పి లోకల్స్ కంప్లైంట్ చేస్తున్నారు. ఇది ఒక అంశం. రెండవది, మనకు నందాదేవి మీద గతంలో ఎక్స్పెడిషన్స్ వెళ్ళేవి, అక్కడికి సమ్మిట్కి వెళ్ళడానికి ఎక్స్పెడిషన్స్ పర్మిట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ ఎక్స్పెడిషన్స్ పర్మిట్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు? మామూలుగా అయితే ప్రపంచంలో ఒక కైలాష్ పర్వతం, నాకు తెలిసి కైలాష్ పర్వతం మినహాయిస్తే అన్ని పర్వతాల మీద ఎక్కడానికి పర్మిషన్స్ ఉన్నాయి, వెళ్ళొచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు, ఏ దీనికైనా వెళ్ళొచ్చు. కైలాష్ పర్వతాన్ని మాత్రం స్పెసిఫిక్ గా బ్యాన్ ఉంది, ప్రొహిబిషన్ ఉంది, కాబట్టి అక్కడికి ఎవరు వెళ్ళలేరు. ఇంతవరకు చరిత్రలో దాన్ని సబ్మిట్ చేసినటువంటి దాఖలాలు మనకు లేవు. కొంతమంది ప్రయత్నం చేశారు కానీ దాన్ని కైలాష్ పర్వతాన్ని ఇంతవరకు దాన్ని ఎవరు పైకి వెళ్ళలేరు. వెళ్ళలేరు అని నేను అనట్లేదు, వెళ్ళొచ్చు, బట్ ప్రభుత్వాలు దాన్ని బ్యాన్ చేశాయి కాబట్టి ఎవరు వెళ్ళలేకపోతున్నారు.
నందాదేవి మాత్రం గతంలో పర్మిషన్స్ ఉండేవి, ఇప్పుడు పర్మిషన్స్ తీసేశారు. దాని అర్థం ఏంటి? ఫర్ ఇన్స్టెన్స్ పాకిస్తాన్ లో ఉన్నటువంటి K2 Godwin Austen, Pakistan అధీనంలో ఉన్నటువంటి మన భూభాగం అక్కడ ఉన్నటువంటి గాడ్విన్ ఆస్టిన్ K2 అని అంటారు. అది సెకండ్ హైయెస్ట్ పీక్. దాంట్లో వాళ్ళు చాలా మిలియన్స్ ఆఫ్ డాలర్స్ సంపాదించుకున్నారు పాకిస్తానీ ప్రభుత్వం సమ్మిట్ వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చి. మరి నందాదేవికి ఎందుకు మనం పర్మిషన్ ఇవ్వట్లేదు? ఇది పెద్ద ప్రశ్న. అలాగే నందా కోట్ అని చెప్పేసి ఇందాక వారు పరమేశ్వరిజీ చెప్పారు, దాంట్లో మనం పెట్టిన ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఏమైనా కొద్ది కాలం మాత్రమే పనిచేసినాయి, తర్వాత అది క్రాష్ అయిపోయింది. అక్కడ వచ్చేటువంటి ఫ్లాష్ ఫ్లడ్స్ అంటావా, లేకపోతే స్నో మెల్టింగ్ అప్పుడు, బ్లిజార్డ్స్ అప్పుడు ఎప్పుడో పడిపోయింది అది. మళ్ళీ ఎక్స్పెడిషన్స్ వెళ్ళినప్పుడు అది 8 అడుగుల లోతున ఎక్కడో ఒక క్రీవేస్ లో పడిపోయినట్టు వాళ్ళు డిటెక్ట్ కూడా చేయగలిగారు. కాబట్టి దానికి మనకి దాఖలాలు ఉన్నప్పుడు ఇదెందుకు లేదు అన్నది పెద్ద ప్రశ్న. కొండ నుంచి ఏదైనా కనుక క్రీవేసెస్ లో పడితే కనుక అది ఎంతకాలం ఉంటుందో మనం చెప్పలేము. వారు చెప్పినట్టు 20-30 ఏళ్ళు పట్టొచ్చు. బహుశా మనకు ఇప్పుడు కూడా మనకు ఫర్ ఇన్స్టెన్స్ యూరోప్ లో గ్లేషియల్ టైంలో చనిపోయినటువంటి వ్యక్తుల శవాలు ఇంటాక్ట్ గా ఇప్పుడు కూడా దొరుకుతున్నాయి. రమారమి 6, 7, 8 వేల సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి వ్యక్తుల శవాలు కూడా దొరుకుతున్నాయి మనకి. కాబట్టి ఎప్పుడో ఫ్యూచర్ లో దొరికేటువంటి అవకాశాలు లేకపోలేదు. రెండు, నార్మల్ గా ఏమవుతాయంటే అక్కడి నుంచి నీళ్ల ప్రవాహంతో పాటు అవి కూడా కిందికి వచ్చేస్తాయి. కిందికి వచ్చేసాయంటే పర్వతం నుంచి కిందికి వచ్చేసి ఎక్కడుందో మనకు తెలియదు. సో మళ్ళీ ఈ నీటి ప్రవాహం అన్నది నందాదేవి చుట్టూ, నందాదేవి ఒకటే కాదు, నందాదేవి చుట్టుపక్కల చాలా ప్రాంతాల నుంచి మనకు నదులు వచ్చి కలుస్తుంటాయి గంగలో. నంద ప్రయాగ్ అని చెప్పేసి ఒకటి ఉంది. నంద ప్రయాగ్లో నందాకిని అన్న నది వచ్చి మన గంగలో కలుస్తుంది. గంగా అన్నది మనకు యాక్చువల్గా దేవప్రయాగ్ నుంచే గంగా అంటాం. అంతకంటే ముందర దాన్ని అలకనంద, భాగీరథి. అలకనంద వచ్చేసి
గిరిధర్ గారు, I think signal lost అయినట్టుంది, మళ్ళీ వారితో కాంటాక్ట్లోకి వెళ్దాం. ఒకసారి సాంబశివరావు గారి దగ్గరికి వెళ్దాం. సాంబశివరావు గారు, క్వైట్ ఇంట్రెస్టింగ్ అండి, మల్టిపుల్ ఇంట్రెస్టింగ్ యాంగిల్స్ ఉన్నాయి ఇందులో. సాంకేతికంగా చూస్తుంటే మీరు చెప్పిన అంశాలు బహుశా 60 ఏళ్ల తర్వాత ఇవాళ అది బయటికి రావడానికి గల కారణం ఏంటంటే ఏదో ఒక సెన్సేషన్ కోసం అన్న అలాంటి కథనాలు బయటికి తీసి వదలటం అనేది డిఫెన్స్ కవర్ చేసే మీడియా సర్కిల్స్ చేస్తూ వచ్చే ఒక ప్రక్రియ. బట్ ఈ హఠాత్తుగా అన్ని మీడియాలు దీన్నే ఎత్తుకోవటం వెనకాల ఖచ్చితంగా ఏదన్నా వేరే ఉద్దేశాలు ఏమన్నా ఉండి ఉంటాయా? యాజ్ రైట్లీ సెడ్, మీరు అన్నారు ఇందాక ఏంటంటే ఏళ్ల తరబడి కూరుకుపోయిన అటువంటి వాటి వల్ల వచ్చే విపత్తు అంటే ఆ ప్లూటోనియం దాని ఇంపాక్ట్ కానీ దాని రేడియేషన్ కెపాసిటీ కానీ వెరీ మినిమల్ అని. వెరీ మినిమల్ అయినా ఈరోజు ఆందోళన వ్యక్తం అవుతోంది. సైంటిఫిక్గా పర్యావరణవేత్తలు కూడా అంటున్నారు, మీకు బాగా పరిచయం ఉన్న సబ్జెక్టు, నిజంగా నదీ ప్రవాహానికి ఇబ్బంది కలిగించేంతటి విపత్కర పరిస్థితి దానివల్ల ఏర్పడి ఉండి ఉండొచ్చా ఫ్లాష్ ఫ్లడ్స్?